హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందు వ్లాగ్లోనైతే వేములవాడకు వచ్చే వరకు అయితే వ్లాగ్ ఉంది కదా. సో ఇక్కడైతే ఈరోజు వేములవాడ దర్శనం, అలాగే కొండగట్టు కూడా వెళ్తున్నాం అనమాట. మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి రెడీ అయితే అయినామన్నమాట. ఫోర్ థర్టీకి అనమాట మార్నింగ్. ఎప్పుడొచ్చినా కూడా లేట్గానే వెళ్తాం, కానీ ఈసారి మార్నింగ్ రెడీ అయినా మార్నింగ్ వెళ్దాం అనేసి. అంటే ఇక్కడ పబ్లిక్ ఎక్కువ ఉన్నారంట, నిన్న హనుమాన్ జయంతి కదా. అయితే మేము రాగానే కనుక్కున్నాం అనమాట పబ్లిక్ ఎలా ఉంది ఏంటి అనేసి. అందుకే మార్నింగ్ వెళ్తే బెటర్ అన్నట్టుగా మార్నింగ్ అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు సత్రంలో వాసవి కన్యకా పరమేశ్వరిది దర్శనం చేసుకుందాం అన్నట్టుగా వచ్చాము. కానీ క్లోజ్ ఉందన్నమాట, అంత మార్నింగ్ ఓపెన్ చేయలేదు. ఇక బయట నుంచి వెళ్ళి దండం పెట్టేసుకొని అయితే మేమైతే సత్రం నుంచి వెళ్ళి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఫార్టీ రూపీస్, ఒక వన్ కిలోమీటర్ ఉంటే నడిచి వెళ్ళొచ్చులేండి దగ్గరే, కానీ శారీ కట్టుకొని కొంచెం కష్టం కదా అన్నట్టు ఇక టెం ఆటోలో వెళ్ళామన్నమాట. ట్వంటీ ట్వంటీ తీసుకున్నారు. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ ఉన్నారండి పబ్లిక్, బయటికి కనిపిస్తున్నారు, మొత్తం పెద్ద క్యూనే ఉంది ఇక్కడ. వెళ్ళాక చూపిస్తా. అయితే స్పెషల్ డేస్ ఏం లేదు కదా, నార్మల్గా అక్కడ హనుమాన్ జయంతి అంటే అక్కడ ఉంటారు కదా పబ్లిక్, ఇక్కడికి వస్తారనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వస్తారులేండి నార్మల్, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి రారా, కానీ అట్లా అనుకోలేదు. తొందరగా అయిపోతుందిలే దర్శనం అనేసి అనుకున్నాము, కానీ చాలా టైం పట్టింది మాకైతే. సో ఇక్కడ టీ తాగేసి వెళ్దాం అన్నట్టుగా టీ తాగుతున్నాము. ఇక్కడ టెంపుల్ దగ్గరనే ఉడిపి హోటల్ అని ఉంటుంది, బాగుంటుంది ఇక్కడ టిఫిన్స్, టీ ఇక్కడే తాగుతాము, ఇక్కడే తింటాం అనమాట వచ్చినప్పుడు మేము. సో ఇక టీ తాగేసి అయితే మేమైతే వచ్చేసాము. యాక్చువల్గా రెగ్యులర్గా నార్మల్గా నార్మల్ డేస్లో అయితే ఇక్కడ మెయిన్ స్టెప్స్ దగ్గరనే గేట్ ఓపెన్ చేస్తారు, అక్కడ నుంచి వెళ్ళి వెళ్తాం అనమాట లోపలికి. బట్ ఇప్పుడు ఓపెన్ చేయలేదు, రష్ ఎక్కువ ఉండడం వల్ల సపరేట్ క్యూ ఉందన్నమాట. మాకు అర్థం కాలేదు స్పెషల్ టికెట్సా మరి ఎట్లా ఏంటి అనేసి మా ఆయన చూస్తున్నాడు, ఎట్లా మరి ఎట్లా పోదాం ఏంటి మరి ఇక్కడ అందరు నిల్చున్నారు కదా, వెళ్తే మరి ఆగుదామా ఇక్కడ అన్నట్టుగా అదే ఆలోచిస్తున్నాము. ఇంకా స్టెప్స్ దగ్గర ఇక్కడ పబ్లిక్ ఉండేసరికి మేము కూడా అక్కడ కాసేపు నిల్చొని ఇక ఈ క్యూ లైన్కి అయితే వచ్చేసాము. కోడలు పెట్టేద్దాం అనేసి అనుకున్నాము. అటు నుంచి వచ్చాం కానీ కోడ టికెట్స్ ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట మేము వెళ్ళిన టైంకి. ఇక నార్మల్గానే దర్శనం చేసుకుందాం అనేసి అయితే వెళ్ళాము. ఒక త్రీ అవర్స్ పట్టిందండి మాకైతే దర్శనానికి. ఇంత టైం పడుతుంది అనేసి అనుకోలేదన్నమాట. మామూలుగా అలా వెళ్తే మేము బయటికి వచ్చేసరికి ఎయిట్ అయింది చూడండి. ఇక అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మేమైతే ఇంత పబ్లిక్ ఉంటారనేసి. కొన్ని షార్ట్ కోసం అనేసి తీసాను చిన్న చిన్న క్లిప్స్, అవి కూడా ఇందులో యాడ్ అయ్యాయి అనమాట.
సో ఇక్కడైతే క్యూ లైన్లో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాంలా అండి, లోపలికి వచ్చేసాము. కోడని కట్టేస్తే బాగుండు అనేసి అనుకున్నాము. చాలామంది వేములవాడ వచ్చిన వాళ్ళు చాలామంది కట్టేస్తారు. ఏదైనా కోరిక కోరుకున్నది నెరవేరిందంటే కోడని కట్టేస్తాం అనేసి మొక్కుకొని వెళ్తారు, మళ్ళీ వచ్చి కట్టేస్తారు అనమాట. చాలామంది అలా చేస్తారు. సో మేము కూడా కట్టేద్దాం అనేసి అనుకున్నాము. నార్మల్గానే మొక్కు అనేది ఏం లేదు, నాకు తెలిసి తెలియదు, మరి మా ఆయన ఏది మొక్కున్నాడో తెలియదు, అది నెరవేరిందా మరి మా కోడని కట్టేద్దాం. యాక్చువల్గా ఎప్పుడు వచ్చినా కూడా మేము కోడని కట్టేస్తాము, అందుకే నార్మల్గా అన్నాడేమో అనుకున్నాను నేను. సో మాలిపాప అయితే కాసేపు పడుకుంది, తనైతే మార్నింగ్ లేసింది కదా పాపం, తన కోసమే ఆలోచించామన్నమాట. మార్నింగ్ లేస్తే తను ఇబ్బంది పడుతుందేమో, మళ్ళీ ఏడుస్తుందేమో అనేసి అనుకున్నాం. కానీ పాపం మానిపాప అయితే బాగా ఏం సతాయించలే, కాకపోతే చాలాసేపు ఎత్తుకోవడం అయిందనమాట. మా ఆయన కొంచెం చాలాసేపు ఎత్తుకున్నాడు, పడుకుందనమాట తను. గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్తాం అనుకుంటా. సో ఇక్కడైతే అరుణాచల శివది అదైతే చదువుకుంటానైతే వెళ్తున్నాను అనమాట. అంటే గర్భగుడి దగ్గరికి ఆ లోపలికి స్టెప్ వేసే టైంకి నాదైతే చదవడం అయితే అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది అది చదవనికి. చదువుకుంటా వెళ్ళాను, సర్లే ఊరికే ఉన్నాం కదా అన్నట్టుగా చదువుకుంటా వెళ్ళాను అనమాట. సో దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నార్మల్గా చూపిస్తున్నాను చూడండి, ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఘోరంగా ఉంది. మరి కొండగట్లో ఎలా ఉంటుందో ఏమో, అదే భయం అవుతుంది మాకైతే అసలు. అయినా అడిగాము ఇక్కడ పబ్లిక్ని, అక్కడికి వెళ్ళినా కూడా కొందరేమో ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్తున్నారట, కొందరు వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారంట. నిన్ననైతే బాగున్నారంట. ఇక మరి చూడాలి ఎట్లుంటుంది ఏంటి అనేసి వెళ్ళాక తెలుస్తుంది. ఒకవేళ వెళ్ళినా కూడా తొందరనే అయిపోతుంది, అక్కడ ఆపరు పబ్లిక్ను, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు అనేసి అన్నారు. చూద్దాము. అయితే ప్రసాదం తీసుకుందాం అనేసి వచ్చాము. ప్రసాదం తీసుకుందామని వస్తే ఇక్కడ కూడా ఫుల్ ఉన్నారనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా చూసేసి ఇక ఏమొద్దులే అనేసి అనుకొని ఇక మేమైతే వచ్చేస్తున్నాం అనమాట.
లేడీస్ది సపరేట్ ఉందా ఏమన్నా? లేడీస్కి సపరేట్ ఉంటే బాగుండు, తీసుకోవచ్చు.
ఇంత పబ్లిక్లో చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ త్రీ అవర్స్ అక్కడ నిల్చొని మళ్ళీ ఇక్కడ కూడా ఎంత టైం పడుతుందో తెలియదు. ముందు ఉన్నారనమాట.
మానవ ఇది తినొద్దు, పాములు ఉంటాయి నీకు.
చూసి కాసేపు ఇంకా బయటకు వచ్చేసాము. ఏమొద్దులే కొండగట్లో తీసుకుందాం అన్నట్టుగా వచ్చామన్నమాట.
మన దగ్గర ఉన్నాయిగా బ్యాగులా, ఇస్తా వెళ్ళాక.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడే గుడికి వెళ్ళేటప్పుడే లోపలికి వెళ్ళేటప్పుడే ఇక్కడ కోనేరుకి వచ్చి స్నానం చేస్తే స్నానం చేస్తారు, లేదంటే నీళ్ళలో చల్లుకొని వెళ్ళాలి. యాక్చువల్గా మేము అలాగే చేద్దాం అనేసి అనుకున్నాము. ఫుల్ పబ్లిక్ ఉండేసరికి మాకు ఏం అర్థం కాక సర్లే పోదాం అన్నట్టుగా దర్శనం డైరెక్ట్గా క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. ఇక దర్శనం అయిపోయాక ఇప్పుడు చల్లుకుంటున్నాం అనమాట మేమైతే. మా ఆయన అన్నాడు, ఎందుకు ఇప్పుడు దర్శనం అయిపోయాక అంటే, దర్శనం అయిపోయాక అట్లా ఏమున్నది, ఏం కాదులే చల్లుకొని వెళ్దాము అనేసి ఇంకా నేను చల్లుకొని ఇంకా వాళ్ళకైతే తెచ్చి చల్లుతున్నాను అనమాట. అంటే అంత వాటర్ వాటర్ ఉన్నాయి స్టెప్స్, జారి పడతారు, మానిపాప ఆగదు కదా, తనని పట్టుకోమన్నాను. ఇక నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట వాటరు. ఈ శారీ యాక్చువల్గా నేను శారీ అనుకోకుండా అనమాట కట్టుకోవడం, ఎప్పుడు కట్టుకోం కదా, మనకు కట్టుకోవడం సరిగ్గా రాదు, సో అందుకే కట్టుకోను. ఈసారి సర్లే ఇంకా మనకు దగ్గరే ఉంటుంది కదా, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా, తొందర అయిపోతుంది అన్నట్టుగా అట్లా ఆలోచించి ద శారీ కట్టుకున్నాను. ఇక నాలాంటిదే సేమ్ మాని కూడా ఉంది కాబట్టి విన్నింగ్ పిన్నింగ్ అవుతుంది అన్నట్టుగా మాని పాప కూడా వేశాను. మా ఆయన కూడా పంచ కట్టుకున్నాను అనమాట.
ఆ, సో ఇక్కడ చావా అనమాట బయటికి, దీనికి కూడా టికెట్ ఉంటది. ఆ, ఇలా కదిలిస్తారు, ఎత్తిపిస్తారు అనమాట. టికెట్ ఇస్తే ఎంత ఉంటుందో టికెట్ నాకు కూడా తెలియదు, అంత గుర్తులేదు. ఆ, ఎత్తుదామనేసి అనుకున్నా, మా వాళ్ళేమో ఆగట్లేరు అనమాట, వెళ్తున్నారు, ఆ, ఉరుకుతున్నారు అనమాట వాళ్ళు. మా ఆయన అయితే ఆయన ఒక్కడే వచ్చానేమో అనేసి అని ఫీల్ అవుతాడు అనమాట. ఆగడిగా ఉరుకుతా ఉంటాడు ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఇంకా మానిపాపట ఆ కోనేరులో స్నానం చేస్తాడట. వాళ్ళందరూ చేస్తున్నారు కదా, వాళ్ళని చూసి నేను కూడా స్నానం చేస్తా అనేసి అని అంటుంది. ఆ, అట్లాంటి ప్లేస్లలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లలతోటి, ఎందుకు అన్నట్టుగా నేను వద్దు అనేసానంటే ఇక అలిగిందనమాట. కాసేపు అలిగింది. ఇక తర్వాత ఇక్కడ మానిపాపకు అలవాటు ఉందండి, కంపల్సరీ టెంపుల్కి వెళ్ళినామా అంటే బయటికి ఇక భిక్ష అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, సో కంపల్సరీ ఇవ్వాలన్నమాట ఆమెకు. ఆమె కోసమే చేంజ్ తీసుకొచ్చాను నేను. ఇక అందరికీ నేను ఇస్తా నేను ఇస్తా అనేసి ఇచ్చిందనమాట. సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ఫుల్ ఆకలి అవుతుందన్నమాట. దర్శనం అయిపోగానే బయటకు వచ్చి ఉడిపి హోటల్కి వచ్చినాం, టిఫిన్ చేస్తున్నాం అనమాట. సూపర్ ఉంటుందండి, బాగుంటుంది టిఫిన్ అయితే. ఇక్కడ లంచ్ కూడా ఉంటుంది లంచ్ టైంకి. లంచ్ కూడా ఒకసారి చేసాంలేండి మేము, బాగుంటుంది ఇక్కడ కూడా. యాక్చువల్గా అయితే సత్రం మనకు టైమింగ్స్ ఉంటాయి కదా, సత్రంకి వెళ్తే మనకు దొరుకుతుంది, కానీ ఇక్కడే తినేసి వెళ్ళాం మేము. సత్రంలో కూడా బాగుంటుంది అనమాట. లంచ్ అక్కడే అవుతుంది అనుకుంటా. ఇక సత్రంలో లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతాం మేమైతే. అంటే కొండగట్టుకు వెళ్ళేసి వచ్చి లంచ్ చేస్తాం. ఇప్పుడు టైం అయితే ఎయిట్ దాటింది కదా, సో ఇక్కడ తినేసి కాసేపు అలా రూమ్కి వెళ్ళేసి ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని డ్రెస్సెస్ మార్చేసుకొని మళ్ళీ కొండగట్టు అయితే వెళ్ళాలి. ఇంకా మానిపాప బొమ్మలు చూస్తే ఆగుతుందా? ఆగదనమాట. ఆమెకు అన్నీ ఉన్నా కూడా కావాల్సిందే, పిల్లలు అంతే కదా. ఆమెకట హనుమాన్ది ఇలా ఆ, అది గద కావాలంట, అది కావాలనేసి అన్నదా. అది ఆమె ఆమెకు నచ్చింది తీసుకుందాం అనేసి ఆమెకు నచ్చింది తీసుకుంటే మళ్ళీ రెండు నిమిషాలకే చూడండి కింద పట్టేసి నాకు అది వద్దు అనేసి అని అంటుంది. కొన్నాక మళ్ళీ వద్దంటే ఎలా? సర్లే ఇక కొండగట్టుకు వెళ్ళాక అక్కడ కూడా ఉంటాయి కదా, అక్కడ తీసుకుందాం అనేసి మేము కూడా ఏం తీసుకోలేదన్నమాట. నేను కూడా చూడలేదు, అక్కడ కూడా ఉంటాయిలే. నేను కూడా వచ్చినప్పుడల్లా కంపల్సరీ బ్యాంగిల్స్ లేదు అనేసి అంటే దేవుడికి సంబంధించిన ఇత్తడి అలా ఐటమ్స్ అలా తీసుకుంటా ఉంటాను. బట్ ఈసారి అయితే కొండగట్టులో తీసుకుందాం అనేసి అనుకున్నాం, కానీ కొండగట్టులో కూడా తీసుకోలేదు అసలు నేను. ఇంకా సత్రంకి అయితే వచ్చేసాము. సత్రంకి వచ్చాక ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఓపెన్ చేస్తుంది. సో బయట శివలింగంది పెట్టారు, ఆ, అభిషేకం చేపిస్తున్నారు అనమాట. అర్చన కూడా చేపించాం గోత్రనామాలతోటి. పంతులు గారు అయితే ఉన్నారనమాట. అభిషేకం చేశామన్నమాట. ఇక మానిపాపను పట్టుకోమంటే ఉమ్, ముగ్గురం కలిసి ఇలా అభిషేకం చేసాము. మొబైల్ వచ్చేసి ఒక సైడ్కు పెట్టేశాను అనమాట. మనకెవరు తీసేవాళ్ళు లేరు కదా, మనమే తీసుకోవాలి కొంచెం. అందుకే ఇంకా ఒక సైడ్కు పెట్టేసి అలా ఇక అభిషేకం అయితే శివయ్యకి అభిషేకం చేసి ఆ పక్కనే శ్రీచక్రం ఉంది, ఆ ఆ అమ్మవారికి కూడా శ్రీచక్రానికి కూడా కుంకుమ వేసేసాను. నేను వేస్తూ ఉంటే మాని పాప కూడా వేస్తుందన్నమాట. మేబీ పిల్లలు వేయకూడదు అనమాట, అంటే పెళ్ళి కాని వాళ్ళు వేయొద్దేమో. పంతులు గారు కొంచెం జోక్ చేస్తారనమాట, బాగా కామెడీ పర్సన్ తనైతే. సో అంటున్నారు, వాళ్ళు వేస్తున్నారు కదమ్మా, వాళ్ళు వేస్తారు కదా, నీకెందుకమ్మా, నీకు పెళ్ళి కాలేదు నీకెందుకమ్మా, కొంచెం కామెడీ చేస్తున్నాడు అనమాట తనైతే. సో ఈ విధంగా అయితే మన దర్శనం అయిపోయింది. ఇక్కడ అమ్మవారి కూడా దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అయ్యేసి ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని కొండగట్టు అనేది బయలుదేరాలి. మంచి ఎండలో స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే. కొండగట్టు అంటే కొండ పైన ఉంటుంది హనుమాన్ టెంపుల్. మంచి ఎండకి వెళ్తున్నాం. ఇంకా పైకి అంటే బాగా ఎండ ఉంటుంది, ఇంకా ఎలా ఉంటుందో ఏంటో మొత్తం స్కిప్ చేయకుండానైతే ఎండ్ వరకు అయితే చూసేయండి.
మీదే ఊరమ్మా?
మాది సిద్దిపేట దగ్గర రామాయంపేట. ఇంకోది.
హనుమంతుని కదా, హనుమాన్ జయంతి.
అమ్మయ్య, రూమ్కి అయితే వచ్చేసాము. ఏసీ తీసుకోవడమే నయమైందండి. వామ్మో, నార్మల్ ఫ్యాన్ ఉంటే కనుక సుక్కలు కనిపించేది అనమాట. రాగానే ఆన్ చేసేసాము. అసలు ఫుల్ వేడి, అసలు నిజంగా బాగా ఎండ కొడుతుంది కదా. నైట్ కొంచెం చలి పెట్టిందిలే కానీ మళ్ళీ ఆఫ్టర్నూన్ మాత్రం ఫుల్ బీభత్సంగా ఉందన్నమాట. ఎండ అయితే వేడి బాగుంది. సో ఇక్కడ ఇదిగోండి గద పట్టుకొని జై జై అనేసి అని అంటుంది మానిపాప. ఇంకొక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ అయితే ఇక్కడ షేర్ ఆటోస్ దగ్గరికి అయితే వచ్చాము. కొండగట్టు వెళ్ళేటివి ఇలాంటి ఆటోలు ఉంటాయంట. ఒక్కొక్క పర్సన్కు సెవెంటీ రూపీస్ అలా తీసుకుంటారంట. కానీ ఫుల్ అయితేనే తీసుకెళ్తారు. మేము ఫస్ట్ మేమిద్దరమే వచ్చామన్నమాట. బస్సెస్ ఉంటాయి బస్సెస్ ఉంటాయి కానీ కొంచెం ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఎక్కువ ఉండవు అనేసి అని అంటున్నారు. నాది అలా చెప్పారు. అందుకే ఇంక ఇలా వెళ్దాం అన్నట్టు వస్తే ఇలా కూడా ఫుల్ అయ్యేసరికి టైం పడుతుందేమో అనేసి ఇంకా సపరేట్ ఆటో మాట్లాడుకొని అయితే మేమైతే వెళ్తున్నాము. ఇంకా ఆటోకి అయితే సిక్స్ హండ్రెడ్ అనమాట మనకు కొండగట్టుకి. చాలా రీజనబులే అనిపించింది మాకైతే. అంటే ప్రైవేట్గా మనమే అనమాట, వేరే వాళ్ళని ఎవరిని ఎక్కించుకోరు. మాకు సత్రం దగ్గర ఏమన్నారంటే ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ అని చెప్పాను. అంతెందుకు అనేసి సెవెంటీ రూపీసే కదా అట్లా వెళ్దాంలే, ఉంటారు కదా పబ్లిక్ చాలామంది ఇప్పుడు అటు వెళ్ళే వాళ్ళు అన్నట్టుగా మేము అనుకున్నాం. కానీ అక్కడికి వచ్చాక ఎవరు లేకపోయేసరికి అక్కడనే ఆటో అడిగితే సిక్స్ హండ్రెడ్ అని చెప్పారనమాట. సో ఫైనల్లీ ఇదిగోండి కొండగట్టు దగ్గరికి అయితే వచ్చాము. వన్ అవర్ పట్టిందండి మాకు కొండగట్టు రావడానికి. నేను కొండగట్టు రావడం ఫస్ట్ టైం అనమాట. మా ఆయన కూడా చాలా ఇయర్స్ అవుతుందట వెళ్ళక. ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాం అనేసి అనుకున్నాము. మా ఆయనేమో ఈ ఎండకు ఆయనకి ఇబ్బంది అయ్యి ఏమొత్తులే అనేసి వద్దన్నాడు. అప్పుడే వెళ్దాం వెళ్దాం అని అన్నాడు. కానీ అయితే ఆయనకు ఓ ఓపిక లేదు వద్దనేసి అని అంటే సర్లే అనేసి ఊరుకున్నాము. ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలనేసి వచ్చామన్నమాట.
ఎండ అయినా ఏదైనా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి, వెళ్ళాలి అనేసి అన్నాను. ఫస్ట్ టైం నేను కూడా రావడము. ఫుల్ వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ చూస్తేనే భయం అవుతుంది అసలు, ఎంత పబ్లిక్ ఉంటారో ఏటు అనేసి. ఇంకా నిన్ననే అది అయ్యేసరికి పబ్లిక్ చాలా మంది ఉన్నారు. నార్మల్ డేస్లో ఇంత ఏం ఉండదంట. ఇదిగోండి కొండపైకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళి పైకి కొంచెం ఒక హాఫ్ ఉంటుంది అనుకుంటా, అక్క అక్కడికైతే నడుచుకుంటూ వెళ్ళాలి. పైకి వరకు అలో అలో లేదనమాట. నార్మల్ డేస్లో ఉంటుందేమో మేబీ, ఇప్పుడు ఫుల్ పబ్లిక్ ఉన్నారు కాబట్టి లేదు. పోలీసు వాళ్ళు కూడా బాగా బందోబస్తు బాగానే ఉన్నది. చాలా పబ్ పబ్లిక్ ఉండేసరికి నిన్ననే అయింది కాబట్టి సో వాళ్ళ ప్రొటెక్షన్ కూడా చాలా మంది ఉన్నదన్నమాట. సో ఇక్కడైతే వెళ్తున్నాము. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారండి, బాగుంది. ఫస్ట్ టైం కదా రావడము, అలా అని కాదు, బాగుంది. ఇక్కడ ఎక్కువ హనుమాన్ మాల వేసుకున్న వాళ్ళే చాలా మంది ఉన్నారనమాట. ఏదైనా గుడికి వెళ్ళాము అనేసి అంటే దానికి సంబంధించింది బొట్టు మాత్రం కంపల్సరీ, ఆ నామాలు పెట్టుకోవడం మాత్రం కంపల్సరీ. ఆ డివైన్ వైబ్స్ వస్తాయన్నమాట, బాగుంటుంది. కంపల్సరీ పెట్టుకుంటాం అనమాట. నేను మా మా ఆయన అయితే వద్దన్నాడు, అక్కడ పెట్టుకున్నాడు శివాలయంలో, మేము కూడా అక్కడ పెట్టేసుకున్నాము. మా ఆయన ఇక్కడ వద్దనేసి అన్నాడు, సర్లే అనేసి మేమిద్దరం అయితే పెట్టుకున్నాం అనమాట. జై శ్రీరామ్. సో ఇక్కడ ఒక రాయి మీదనైతే ఇట్లా హనుమాన్ది అయితే ఇలా ఏమంటారు బొమ్మ వేశారనమాట. సో ఇక్కడైతే వెళ్తున్నాము. వన్ అవర్ పట్టిందండి మాకు దర్శనానికి. పెద్దగా ఆగలేదు, వెళ్తూనే ఉన్నారు నాన్ స్టాప్గా. ఆగడం అలా ఏం లేదు. వేములవాడలో కొంచెం ఆగడం అలా ఉంది కానీ ఇక్కడైతే ఆగడం లేదు, నాన్ స్టాప్గా కదులుతూనే ఉంది. యాక్చువల్గా మాకు తెలియక వెళ్ళాం కానీ పోలీసు ఒక ఆమె ఆడ కూర్చుంటే ఏం కాదు తొందర తొందరనే వెళ్తారు, తొందరనే అవుతుంది వెళ్ళండి అనేసి అన్నదనమాట. తనని అడిగితే మా ఆయన ఏం చేశాడు, స్పెషల్ ఉంటే స్పెషల్ దర్శనానికి వెళ్దాం మనము, అది చూస్తాననేసి అటు వెళ్దాం అనేసి అనుకుంటే నేను ఇక్కడ అడిగాను అనమాట. మేడం ఒక ఆమె కూర్చుంటే పోలీస్ వాళ్ళు ఉంటే అక్కడ అడిగితే తనని ఏం కాదమ్మా ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నారు వెళ్ళండి అనేసి అంటే సర్లే అన్నట్టుగా ధర్మ దర్శనానికి వెళ్ళాము.
రామ రామ హరే హరే.
దర్శనానికి.
హరే కృష్ణ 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 హరే హరే. మాన్వి హరే కృష్ణ హరే కృష్ణ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్. పాప నా హెయిర్, హాయ్ నా హెయిర్.
జై శ్రీరామ్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జయ కపీశ త్రికులోక ఉజాగర, రామదూ జై బోలో హనుమాన్ కి.
మేము ఫస్ట్ టైం కాబట్టి మాకు కూడా తెలియదు కోనేరు ఉంటుందంట ఇక్కడ. నేను తర్వాత ఇంటికి వచ్చాక వీడియోలో చూసాను అనమాట. కోనేరు ఉంటుంది, అక్కడికి వెళ్ళి స్నానం చేసేవాళ్ళు స్నానం చేస్తారు, అంటే చల్లుకొని రావడం. ఆ తర్వాత బేతాళుడు టెంపుల్ ఉంటుంది. ఆయనను దర్శనం చేసుకొని ఆయన ఆజ్ఞ తీసుకొని ఆ తర్వాత హనుమాన్ దర్శనం చేసుకోవాలంట. మాకు కూడా తెలియదు కదా, ఫస్ట్ టైం కదా, మాకు కూడా ఎవరు చెప్పలేదు. ఇంకా మేము కూడా ఫస్ట్ హనుమాన్ దర్శనం చేసేసుకొని ఆ తర్వాత బేతాళుని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ముందే అది ఉంటుంది, కానీ ఇక తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. ఇదిగోండి ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. మొ మొబైల్స్ అలో లేవు, అంటే వీడియోస్ తీయకూడదు కాబట్టి ఇంకా అక్కడైతే తీయలేదు. బేతాళం టెంపుల్ అదే ఆ గర్భగుడి బయటనే అటు ఇటు ఇట్లా గోడలు ఉంటాయి కదా, సో ఆ గోడలకి ఇలా ఏదైనా మేబీ అందరు పెడతా ఉంటే మేము కూడా పెట్టినాం. రీజన్ మరి కోరుకు కోరిన కోరిక నెరవేరుతాయో మేబీ కావచ్చు. నేను మూడు పెట్టానండి, మూడు అంటుకున్నాయి అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఏం కోరుకొని కూడా కోరుకోలేదు, నార్మల్గానే పెట్టేశాను ఊరికే. ఏ అంతే, అది అన్నీ ఆ దేవుడికి తెలుసు కదా మనకేం కావాలి ఏమొద్దనేసి ఆయనే చూసుకుంటాడు, మనం కోరుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా మెయిన్ దారం వేరే, సారీ మెయిన్ ద్వారం వేరే ఉంటుంది, బట్ అటు వెళ్ళలేదు. కొంచెం దూరం వరకు వెళ్ళాం కానీ మేము అటు వెళ్ళలేదు, వేరే రూట్ నుంచి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. నేను ఇంటికి వచ్చాక వీడియో చూసాక తెలిసింది నాకు అసలు. ద అంటే టికెట్ అయితే స్పెషల్ దర్శనం అయితే ఫిఫ్టీ రూపీస్, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది. అసలు మా ఆయన అదే అనుకున్నాడు, టూ త్రీ టైమ్స్ ఇక ఆమె మీద గులుక్కున్నాడు అనమాట. తొందరగా అయిపోతాను ఆమె చెప్తే మనం వచ్చినాం, ఆమె కూడా ఏం తెలియనట్టున్నది అనేసి గులిగిండు తను ఆమె ఇక ఆయన ఆమె మీద. ఇక మనం ఏం చేస్తాం, వాళ్ళు చెప్పింది మనం చే వాళ్ళు తొందరగా అయిపోతుంది అనేసరికి మేము కూడా ఫ్రీ దర్శనంలోకే వెళ్ళాం. స్పెషల్ అయితే ఐదు పది నిమిషాలలో అయిపోయేది అసలు, ఫిఫ్టీ రూపీస్ టికెట్. అట్లా వెళ్తే బాగుండు అనేసి అనుకున్నాం కానీ సర్లేండి అయిపోయింది. ప్రశాంతంగా అయిపోయింది దర్శనము. ఇంక ఇలా వెళ్తుంటే ముంజలు కనిపించాయి.
ముంజలు తీసుకుందాం అనేసి ఆగాము.
అవి మంచి.
ఇంకా ముంజలు తీసేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా సత్రంకి వచ్చేసి లంచ్ టైం అయింది. ఇంకా తినేసి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందాం, త్రీ థర్టీకి ఫోర్కి అట్లా కొంచెం ఎండ తగ్గినాక వెళ్దాం అనేసి ఇక తిననీకైతే వచ్చేసాము. తినేసి రూమ్కి వెళ్దాం అనేసి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఓ త్రీ ఫోర్ రకాలు పెట్టారండి. అలాగే ఒక స్వీటు, వంకాయ పప్పు, అలాగే దొండకాయ పెట్టేశారు. ఒక స్వీట్ పెడతారు, పులిహోర, అన్నం. బాగుందండి, చాలా బాగుంది. కడుపు నిండా తినేసినాం మేమైతే. కొండగట్టులో ప్రసాదం తీసుకున్నామండి, బట్ అప్పుడు తీయలేదు, ఇంకా అసలు ఓపిక లేదు. ఫుల్ ఎండ ఉండేసరికి అసలు ఓపిక లేకుండే. మానిపాప కూడా కొంచెం అది చేస్తుంటే ఇంకా వచ్చేసామన్నమాట. సో పెద్దగా ఎక్కువ అంటే ఈ రూమ్కి వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత త్రీ థర్టీకి అట్లా బయలుదేరామన్నమాట. సో మేము త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్కి అయితే మాకు బస్ దొరికింది. ఫుల్ పబ్లిక్ ఉన్నారు అక్కడ కూడా. పెద్దగా నేనైతే ఇక వీడియో అయితే ఏం తీయలేదు. సో సిద్దిపేటకు వచ్చాక సిద్దిపేటలో కేఎస్ బేకర్స్కి వచ్చామన్నమాట. ఇక అదేమన్నా తినేసి వెళ్దాము, వెళ్ళేసరికి లేట్ అయితే ఫుల్ ఆకలి అవుతుంది. అందుకే ఇక కేఎస్ బేకర్స్కి వచ్చేసి ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. అంతకుముందు వెళ్ళినప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటే బిస్కెట్స్ తీసుకొచ్చాం కదా. సో ఇప్పుడు కూడా అలా పెట్టేశారు, ఎప్పటికి అలా ఉండేటట్టున్నది. చాలా పెట్టారు, బట్ మేము తీసుకోలేదు. మా ఆయన వద్దంటే వద్దనేసి అన్నాడు, ఎందుకో తనకు నచ్చలేదేమో మేబీ వద్దనేసి అంటే సర్లే నార్మల్గా చూపిస్తా ఉన్నాను మీకు. పిజ్జా తీసుకున్నాము, ఇంకా ఒక కేక్ కూడా తీసుకున్నాము. తినేసి కొత్తగా ఒకటి ట్రై చేసాము, అది నాకు పేరు కూడా గుర్తులేదు మళ్ళీ ఇప్పుడు నాకైతే. నార్మల్గా ఇక్కడ బిస్కెట్స్ చూస్తున్నాను ఏదైనా తీసుకుందామా ఒకటి ఒకటి అనేసి, కానీ ఇక మా ఆయన వద్దనేసరికి నేను కూడా చప్పుడు ఎక్కువకున్నాను అనమాట. ఉస్మానియా బిస్కెట్స్ కూడా ఉన్నాయి, one plus one two fifty రూపీస్కి టూ వస్తాయి అనమాట. టూ ఆ బాక్స్ వస్తాయి. బట్ ఇక మా ఆయన ఏమొద్దులే అనేసి అన్నాడు, వద్దు అనేసి అంటే సర్లే అనేసి ఊరుకున్నాము. ఇంకా తినేసి ఇంకా మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అలా అయింది. వీడియో అయితే ఏం తీయలేదు, ఇంకా ఇక్కడి వరకే తీసాను అనమాట, ఇక్కడ సిద్దిపేట వరకు. మానిపాప కూడా పాపం టూ టైమ్స్ బ్లడ్ వచ్చింది, ఎండలో తిరిగాం కదా బాగా. ఇక నాకు అదో టెన్షన్ ఉండే కొంచెము, ఎక్కువ క్లిప్స్ అయితే షూట్ చేయలేదన్నమాట. సో ఫైనల్లీ మన వేములవాడ కొండగట్టు ప్రశాంతంగా దర్శనాలు అయితే అయిపోయాయి అనమాట. ఈ ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.